ఈ నెల ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు అనగా కార్తీక మాస మాస శివరాత్రి రోజున శ్రీ మహాలక్ష్మి సమేత చినవెంకటేశ్వర స్వామివారి పీఠంలో వేయించేసి ఉన్న శ్రీచక్రవాహిని భద్రకాళి సమేత వీరేశ్వర స్వామివారికి లక్ష ఎనిమిది వేల పన్నెండు రుద్రాక్షలతో మహా పంచాక్షరి మంత్రముతో అర్చన జరగబోతుంది. ఈ కార్యక్రమానికి మన పీఠం ఉభయ రాష్ట్రాల చైర్మన్ మతల రమేష్ గారు వెయ్యి రుద్రాక్షలు అందించి ఉన్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకి మా శుభాశ.
హర హర మహాదేవ, హర హర మహాదేవ.
శంభో శంకర. ఈ మన పీఠంలో జరుగుతున్న ఈ అపూర్వ అవకాశాన్ని భక్తులందరూ ఉపయోగించుకొని శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి వారి యొక్క మహార్చనలకు అందరూ పాల్గొని స్వామివారి యొక్క కరుణా కటాక్షాలకు పొందవలసిందిగా మా పీఠం తరపున మనవి చేస్తున్నాము.